ఆర్డర్ ఇవ్వడానికి వచ్చాను అనమాట. లిఫ్ట్లో అయితే ఇరికిపోయినా అలా I mean like fifteen minutes నుంచి లోపలే ఉన్నాను. వాళ్ళకి ఫోన్ చేసా, వాళ్ళు వస్తా అన్నారు. ఫస్ట్ టైం తెలుసా నాకు లైఫ్లో జరగను, అంటే లిఫ్ట్ లోపల కూడా ఇరుక్కుంటారు మనుషులు అనేది తెలియదు. ఇది ఒక విచిత్రం అయితే దీన్ని లిఫ్ట్ లిఫ్ట్ లోపల ఇరుక్కున్నా ఇప్పుడు వీడియో చూస్తున్నాను చూడు, ఇది పెద్ద విచిత్రం అనమాట. కాకపోతే పక్కన అమ్మాయి లేదు, పక్కన అమ్మాయిలు ఉంటే నేను కూడా పోకిరిలో మహేష్ బాబు లాగా. చూద్దాం ఓపెన్ అవుతుందో కాదు, ఎంతసేపటికి ఓపెన్ అవుతుందో చూద్దాం. ఓకే చూడు చూడు చూద్దాం ఓపెన్ అవుతుందో కాదు, ఎంతసేపటికి ఓపెన్ అవుతుందో చూద్దాం. ఓకే అమ్మ బాబోయ్, లిఫ్ట్ అయితే ఆఫ్ అయిపోయింది రా స్వామి. లిఫ్ట్ అయితే ఆఫ్ చేసేసారు వీళ్ళు, రిటర్న్ ఆన్ చేస్తారో ఏంటో తెలియదు కానీ లిఫ్ట్ అయితే ఆగిపోయింది. చూస్తున్నారు కదా, నేను లిఫ్ట్లోనే ఉన్నాను అనమాట. కాకపోతే లైట్లన్నీ ఆఫ్ అయిపోయాయి. ఓపెన్ అవుతుందా కాదా అని చూడాలి. వీళ్ళు ఏమైనా షట్ డౌన్ చేసి మళ్ళీ రీస్టార్ట్ చేస్తున్నారేమో లోపల. నేనైతే కాల్ చేసేసేది అనమాట వాళ్ళకు. ఫస్ట్ టైం తెలుసా, కొంచెం భయం అవుతుంది నిజంగా. ఓపెన్ చేశారు, రీస్టార్ట్ అయితే చేశారనమాట. ఉంటూ నొక్కుదాం, మళ్ళీ ఆఫ్ అయిపోయింది. ఏ రాయిలు నాతో ఆడుకుంటున్నారు స్వామి, నవ్వుతున్నాను కానీ భయం అవుతుంది. చూడండి, హలో మేడం, హలో, ఓపెన్ అవుతాను స్వామి. ముందు ఇక్కడి నుంచి దెబ్బేయాలి.
హలో, నాతో ఆడుకుంటున్నారా ఏంటి వీళ్ళు? నాకు అర్థం కాలా. అబ్బాయి డెలివరీ తినేయా?
lift ऊपर जाएगा, तुम पूछने बैठा।
స్లో
انت امسك باب، ها؟
ఎంసీ నో.
لا انت طق هو لحظة، لا تمسك، لا تصعد، لا تصعد. لا انت شلون مشكلة، انت حط باكيت ك... ك... طق الباب.
تجيب؟
ايه
No, I go inside. I press the number floor three.
أي انت وين يبي؟ شيل هذا.
Okay.
What this؟
Uh, order for uh, Aziz.
خلي الباب، خلي الباب، لا تسحب يا مطي. ها؟
Order for.
هذا number ثلاثة here.
Yeah, okay. How I go down?
روح خلاص بعدين روح down في سلم.
Uh, is the drop?
اي اي يقدر.
Okay. Thank you.
شيل شيل شيل.
هي بثلاثة
هذا ثلاثة.
تحت ها؟ Okay.
ايه هذا فوق.
Okay, okay. Thank you, sir.
ఫైనల్గా నేనైతే బయట బయట పడిపోయాను అనమాట. Thanks అలా. ఇంకోటి వచ్చేసి ముందుగా పెద్ద thanks చెప్పాల్సింది మా మేడంకి అనమాట. ఆ మేడంకి నేను డెలివరీ అయితే ఇచ్చాను కదా, ఆ అమ్మాయికి అనమాట. నిజం చెప్తున్నా, ఆమె చాలా హెల్ప్ చేసింది. ఎయిటీన్ మినిట్స్ నేను లిఫ్ట్లో ఉన్నా. ముందట్లో నాకు కామెడీగానే తీసుకున్నా కానీ టైం పెరిగే కొద్దీ నిజం చెప్తున్నా లోపల నాకు కూడా టెన్షన్ అయిపోయింది. ఎందుకంటే ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ అయినాయి అనమాట. ఇది నా జీవితంలో కొత్త ఎక్స్పీరియన్స్. మీకు ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఏమైనా జరిగితే కామెంట్ అయితే చేయండి. ఇంకోటి నా జాబ్ గురించి, నేను ఇంతకుముందు ఇంట్లో వర్క్ చేస్తున్నా కదా, ఇంకా సడన్గా బయటకు ఎలా పడ్డాను ఏంటనేది నేను తర్వాత దాని గురించి పూర్తి వీడియో పెడతా. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ అయితే చేయండి, దానికి నేను రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను.
ఇంకా నా జాబ్ గురించి ఏమైనా Doubts ఉంటే కామెంట్ చేయండి.
Thank you, bye.